నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
శ్రీకాకుళం జిల్లాలో దొంగలు సందిట్లో సడేమియా అన్నట్లు రెచ్చిపోయారు. ఒకవైపు మోంతా తుఫానుతో బిక్కుబిక్కుమంటూ ప్రజలు, వ్యాపారస్తులు ఇళ్లకే పరిమితమైతే, ఇదే అదునుగా పలాస ప్రధాన పట్టణంలో ఏకకాలంలో 4 షాపులు షట్టర్ తాళాలు పగలగొట్టి దొరికినంత దోచేశారు. ఈ వరుస చోరీల్లో సుమారు 4 లక్షల రూపాయల నగదును దోచుకెళ్లినట్లు బాధితులు చెబుతున్నారు. అలాగే రాత్రిపూట పట్టణంలో పోలీసుల గస్తీ మరింత పెంచాల్సిన అవసరం ఉందని పలువురు భావిస్తున్నారు. దీంతో సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు.
మెడికల్ షాపు, ఫైనాన్స్ ఒకటి, ఇంటర్నెట్ సెంటర్, నెట్ సెంటర్. ఆ ఫైనాన్స్. నా పేరు Krishnarao, Ramakrishna medical and general stores. నాకు 40,000 పోయింది.
ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది?
రాత్రి నేను 11 గంటలకు షాప్ నుంచి వెళ్ళిపోయాను. షాప్ నుంచి వెళ్ళిన తర్వాత మహా అయితే 2 గంటలు 3 గంటలకు ఇలా జరిగి ఉంటుంది.
ఎలా తెలిసింది? ఎప్పుడు తెలిసింది?
నాకు తెల్లవారు మంగళ షాప్ పక్కన మంగళ షాప్ అతను ఫోన్ చేసి, ఇలా మీ తాళాలు పక్కన పడేస్తున్నారు, మీరు అర్జెంటుగా రండి అని పరిగెట్టుకుని వచ్చాను.
వీధి సురేష్ కుమార్. ఇలాగ తమ్ముడు సామూర్తి షాపు నేను లీజు తీసుకొని దగ్గర దగ్గర 10 సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పుడు వ్యాపారం బాగా కొనసాగుతుంది. రాత్రి నేను షాప్ కట్సి ఇంటికి వెళ్ళి తెల్లవారులే షాప్ తీయడానికి వచ్చేటప్పటికి ఇలాగ తాళాలన్నీ ఎరగొడుతున్నారు. ఎరగొట్టి చంద్రవందనం చేస్తున్నారు. నా షాప్ లోపల ఉన్న రోజువారీ సేల్ కాకుండా నేను క్యాష్ సమ్ అమౌంట్ ఉంచి వెళ్ళాను. ఇక్కడ ఉంచి వెళ్ళినప్పటికీ 3,65,000 రూపాయలు. ఆ 3,65,000 రూపాయలతో పాటు నేను యూజ్ చేసే చెప్పల్స్ ఇవన్నీ కూడా మాయమైపోయి ఉన్నాయి. ఇది సిచ్యువేషన్ జరిగింది. నా షాప్తో పాటు మూడు షాపులు మెడికల్ షాపులు, అది కూడా రామకృష్ణ మెడికల్, లక్ష్మీ మెడికల్, నా షాపు, మొత్తం 3 షాపులు ఇలాగే చంద్రవదం అయింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ అవ్వడానికి వెళ్తున్నాం.